మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకొచ్చేది బోనాల జాతర. తెలంగాణలో బోనాల జాతరకు చాలా విశిష్టత ఉన్నది. తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే తెలంగాణ అనే విధంగా బోనాల జాతరలు ఆషాఢ మాసంలో పెద్ద ఎత్తున జరుగుతాయి. హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, ఓల్డ్ సిటీ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున బోనాలు జరుగుతూ ఉంటాయి హైదరాబాద్లో. అదే క్రమంలో ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో వార్లకు బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో బొక్కలగుట్ట గ్రామంలో, మంచిర్యాల జిల్లా క్యాంతరపల్లి మున్సిపాలిటీ మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ శ్రీ గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుతుంది. ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన ఈ జాతర విశేషాలు చూపిస్తా చూడండి. ఇక్కడ ఆషాఢ మాసంలో అమ్మవారి ప్రత్యేక పూజలు జరిగినాయి, అభిషేకాలు జరిగినాయి. అవి మన ముందు వీడియోలలో చేసినాం. ఆ వీడియోలో లింకు ఇందులో ఇస్తా, అవి కూడా చూడండి. అదే క్రమంలో ఈ రోజున పెద్ద ఎత్తున బోనాల జాతర జరుగుద్ది. సుమారు లక్ష మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారని ఇక్కడ కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ బోనాల జాతరలో జోగినీల ఆటపాటలు, పోతురాజుల విన్యాసాలు అవన్నీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అవన్నీ చూపిస్తా. బోనాల జాతర విశిష్టతలు, ఇక్కడ వాహనాల పూజలు కూడా అధిక సంఖ్యలో చేస్తారు. ఇది చివరి ఆషాఢ మాసంలో చివరి ఆదివారం కాబట్టి భక్తులు కూడా చాలామంది ఇక్కడికి ఏటలతోటి కోళ్ళతోటి అమ్మవారికి మొక్కులు తీసుకోవడానికి వస్తారు. అవి కూడా చూపిస్తా చూడండి. ఈ వీడియోలో అవన్నీ చూపిస్తా చూడండి. Let's go Gandhari Maisamma బోనాల జాతర వీడియోస్, let's go.
Highlight ఉంది టెంపుల్. ఫ్యామిలీస్ అందరూ చాలా అందరూ అంటే అందరు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు పోలీస్ అంటే సెక్యూరిటీ విత్ అంతా సెక్యూరిటీతోనే ఉంది టెంపుల్ నడుస్తుంది. ఇక్కడ వచ్చి మీ ఇష్టం ఉన్నట్టు చేయొచ్చు, ఎవ్వరంటే ఏం కాదు. ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్ తో రావచ్చు, enjoy with your own family అన్నట్టే ఉంది.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము శ్రీరాంపూర్ నుంచి వచ్చాం. మీరు కూడా రావాలంటే దగ్గరనే ఇక్కడ ఏసీసీ క్వారీ బొక్కల గుట్ట అని ఉంటది. రండి మీరు ఇంకోసారి ప్రతి ఇయర్ మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఇయర్ రండి. మీకు ఒకవేళ అక్కడ వెళ్ళిన హైదరాబాద్ వెళ్ళి చూసే అంత లేకున్నా కూడా ఇక్కడ హెచ్వైడీలు ఎట్లా జరుగుతుందో సేమ్ అదే అట్లనే జరుగుతుంది. రండి మీరు కూడా. Okay, thank you.
Bonalu అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అంటారు కదా, అది చెప్పండి.
తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే తెలంగాణ. తగ్గేదేలే బోనాలు ఈసారి వరకే.
ఇప్పుడు హైదరాబాద్ లెవెల్లో ఇక్కడ మంచిర్యాల జరిగినాయా, వాటి గురించి చెప్పండి.
హైదరాబాద్ లెవెల్ కాదు, హైదరాబాద్ లెవెల్ కన్నా ఇంకా ఎక్కువనే జరిగినాయి. పిచ్చి జరుగుతాయి, హైలైట్ జరుగుతాయి. హైదరాబాద్ లో చూసినట్టే సేమ్ దానికన్నా మినిమం ఉంటది, వేరే లెవెల్ ఉంటది. అసలు చెప్పలేం మనం ఇక్కడైతే.
పోయినసారి కంటే ఈసారి ఎక్కువ భక్తులు వచ్చారు అనిపిస్తుందా, ఈసారి అప్పుడు ఎక్కువ వచ్చారు అనిపిస్తుందా?
ఈసారే ఈసారే ఎక్కువ వచ్చిర్రు.
ఈసారి ఎక్కువ వచ్చిర్రు.
ఈసారి కొంచెం గుడి కూడా డెవలప్ అయింది, అంతా సెక్యూరిటీతో ఉంది కాబట్టి జనాలు బాగా మంది ఉన్నారు. సో అందుకే మేము కూడా ఈసారి వచ్చినాం. పోయినసారి రాలే, పోయినసారి వచ్చి చూసినాం కానీ అంత లేకుండా ఈసారి వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది.
ఇప్పుడు కమిటీ వాళ్ళు చేసిన ఎట్లా అనిపిస్తుంది?
సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఈ పోలీసు వాళ్ళ బందోబస్తు దాని గురించి చెప్పండి.
ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం జరిగింది. చాలా మంచిగా చూస్తున్నారు వాళ్ళు కూడా. చాలా మంచిగా వాళ్ళు సెక్యూరిటీ కూడా చాలా బాగా చూస్తున్నారు. ఇబ్బంది లేకుండా అయితే చాలా మంచిగా దర్శనం జరిగింది.
అందరినీ ఏమంటలేరు, మొత్తం సెక్యూరిటీ మొత్తం గుడి చుట్టూ అంతా పెట్టి ప్రజలకు ఏమి ఇబ్బంది తగలకుండా చూసుకుంటున్నారు. పోలీసులకు హ్యాట్స్ ఆఫ్, అందరికి హ్యాట్స్ ఆఫ్. అసలు చెప్పాలంటే నిజంగా
మినిమం జరుగుతుంది ఈడ.
పాత్ర గురించి చెప్పండి.
ఆ?
మీడియా వాళ్ళ గురించి చెప్పండి.
పాపం మీడియా వాళ్ళు అయితే పాపం చాలా కష్టపడుతున్నారు పొద్దున్న నుంచి జనాల కోసం. వాళ్ళ
ముఖ్యంగా సిటీ సిటీ ఛానల్ అన్న గురించి.
ముఖ్య ముఖ్యంగా మా శ్రీరాంపూర్ సిటీ కేబుల్ ఛానల్ వాళ్ళు అయితే హైలైట్. కొంచెం సపోర్ట్ చేయండి వాళ్ళని కూడా ఎక్కువ రేటింగ్ కి. పాపం చాలా అంటే చాలా కష్టపడ్డారు వాళ్ళు కూడా. పొద్దున్న వానల ఎండల అంత అంత కష్టపడుకుంటా జనాల కోసం జనాలు ఎట్లా జరుగుతున్నాయి అనేటిది చూసుకుంటా చాలా అంటే చాలా కష్టపడ్డారు పాపం వాళ్ళు కూడా.
వానలో కష్టపడకుండా వీడియోస్ తీస్తున్నారు.
వాళ్ళకు
ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఇంట్లో ఉండి చూస్తారు కదా, వాళ్ళకు ఇక్కడ జరిగేది మొత్తం చూపించాలంటే
ఆ, మొత్తం
ఛానల్ వాళ్ళందరూ కష్టపడాలి.
ఛానల్ వాళ్ళు thank you so much.
Thank you thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.